నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఆగస్టు 15th, 2024, గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ WAGONR ZXi Hyderabad నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 2019 June manufacturing, August registration, first owner బండి. కేవలం 71,000 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని 50% ఉంటుంది. బండ్ల మైనస్ అంటే ఇన్సూరెన్స్ అయిపోయింది సార్, మనం ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. మొన్న జూన్కే అయిపోయింది. కస్టమర్ ఇన్సూరెన్స్ కట్టలే, అట్లే మన దగ్గరికి బండి పంపించిండు. కేవలం 71,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, four power windows, power steering, 1.2 litre petrol engine. ఇది ఒరిజినల్ బండి, సిల్వర్ కలర్, ప్యూర్ పెట్రోల్ బండి. ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 71,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. 2019 ఆరో నెల తయారైంది. 2019 ఎనిమిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2034 8 నెలల జీవితకాలం ఉంటుంది. మారుతి WAGONR ZXi top end model. Customer దీన్ని మన దగ్గరికి పంపించారు. ఒకసారి బండి మొత్తం చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే బోర్డు మీద అట్లా రాపోను బానట్లా ఒకసారి అట్లా.
జరగండి. 71,000 చిల్లర తిరిగింది సార్ బండి.
ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇంజన్ కి ఎక్కడ పాన పెట్టలే.
టోటల్ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు.
బండికి ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. ABS brake, left side apron, right side apron, front position head లైట్లతో సహా మొత్తం ఒరిజినల్. ఈ బంపర్ కూడా షోరూమ్ నుంచి వచ్చింది. ఈ స్టిక్కర్ షోరూమ్ నుంచి వచ్చే బంపర్కు మాత్రమే ఉంటాయి. అడ్డపట్టి కూడా ఒరిజినల్ ఉంది. బానట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. బీజే సిరీస్ ఉంది. అన్ని గ్లాసులు అన్ని చూసుకోర్రి.
బీజే సిరీస్.
ఓకే, టైర్లు చూపెట్టు. సిల్ టైర్లు ఉన్నాయి సార్, నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఒకటే 50% ఉంటుంది. మిగతా టైర్లు అన్ని సిల్ ఉన్నాయి.
అయ్యో అది అదే అన్న.
చూపండి లోపల. రాకేష్.
ఫస్ట్ మీకైతే చుట్టూ వ్యూ చూపిస్తున్నా సార్. బండి అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కూడా లేదు. చిన్న స్క్రాచ్ కూడా లేదు బండికి. టోటల్ ఒరిజినల్ ఉంది. 2019 model, August month registration బండి సార్ ఇది. WagonR ZXi top end, only petrol వెహికలే సార్ ఇది. ఇది ఫ్రంట్ టైర్ సార్. టైర్లు అయితే నాలుగిటికి నాలుగిటికి కొత్త టైర్లే ఉన్నాయి సార్. ఈ డోర్ కూడా ఒరిజినలే. డోర్లు కానీ లోపల ఎక్కడ డ్యామేజ్ కానీ. 71,000 మళ్ళీ చూపిస్తున్నా. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. నార్మల్ ఏసీ ఉంది. సీట్లు కూడా ఎక్సలెంట్ ఉన్నాయి సార్. ఇది స్టార్టింగ్ షోరూమ్ నుంచి.
డోర్ కూడా ఒరిజినలే సార్. WAGONR ఎవరు తీసుకుంటారో కానీ బండి అయితే ఎక్సలెంట్ ఉంది సార్. టైర్లు కూడా ఒరిజినల్, టైర్లు కూడా అన్నీ సిల్ టైర్లే ఉన్నాయి. ఎక్కడ ఎలాంటి డెంటింగ్ పెయింటింగ్ కానీ స్క్రాచ్లు పడితే అది కానీ ఎలాంటిది ఏది లేదు సార్. బండి అయితే టోటల్ ఒరిజినలే ఉంది. ఇది 1.2 ఇంజన్ సార్. డిక్కీ కూడా ఒరిజినలే. డిక్కీ గిలా కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. లోపల కూడా చూపిస్తా. ఇది గూడ్ స్పేస్ కూడా చాలా ఎక్కువనే ఉంది సార్. ఈ స్టెప్నీ టైర్ అయితే ఒక 30% ఉంది. ఈ టైర్ కూడా ఓకే ఉంది. అలాగే పెట్రోల్ వెహికలే సార్, ఓన్లీ పెట్రోల్ వెహికల్. ఈ డోర్ కూడా ఒరిజినలే సార్. పిల్లర్లు కానీ ఆప్రాన్లు కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. డోర్లు కూడా ఒరిజినలే. ఈ ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా మొత్తం ఒరిజినలే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే సార్.
బయట పైసలు బ్లాక్ అయినాయి.
డోర్లు కూడా చూపెట్టినాం.
నీకు అమ్ముడైతే అనుకో, వెంటనే వచ్చినాక ఇంకో రెండు.
అన్న.
ఓకేనా? మారుతీ WAGONR ZXi 2019 ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. ఇన్సూరెన్స్ అయిపోయింది. 4 సిల్ టైర్లు ఉన్నాయి. 71,000 కిలోమీటర్ తిరిగింది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, తెలంగాణ లోకల్ బండి. బండికి లోన్ కూడా వస్తుంది. కస్టమర్ ధర 5,70,000 అంతేగా భయ్యా? 5,70,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకుంటాం. మీరు మీరే మాట్లాడుకోర్రి. డీలోకి అయితే మీ దగ్గర ఒక 10,000, అతని దగ్గర ఒక 10,000 కమిషన్ తీసుకుంటాం. బండి నాది కాదు సార్, నా దగ్గరికి హైదరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒక్క గ్లాసు మారలే, ఒక్క పీసు మారలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కూడా లేదు. ఒరిజినల్ బండి ZXi Maruti WagonR 2019 August registration. Customer ధర 5,70,000, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, వీడియో మొత్తం చూడండి. ఒకవేళ వీడియో బండి నచ్చితే ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. చాలా మంది ఫొటోస్ పంపమంటారు. దయచేసి ఫోటో అడగకండి. మేము ఎవరికి ఫోటోలు పంపం. మీకు వీడియో కావాలంటే షేర్ చేస్తాం. వీడియో ఒకటికి రెండు సార్లు చూసుకోర్రి. నచ్చితేనే ఇక్కడ దాకా రారి సార్. మళ్ళీ ఫోటోలు పంపినా వీడియో చూసినంత క్లారిటీగా ఫోటోలు కనబడదు. నేను బండి గురించి ప్రతి విషయం ఎక్స్ప్లెయిన్ చేస్తా. మేము బండిది ఒకవేళ డ్యామేజ్ ఉంటే డ్యామేజ్ ఉందని చెప్తాం, డ్యామేజ్ లేకపోతే లేదని చెప్తాం. రీడింగ్ ఒరిజినల్ కాదా కూడా చెప్తాం. అదే ఫోటోలో పుట్టి ఫోటోలు పంపితే మీరు ఉన్న రీడింగ్ ఒరిజినల్ అనుకోని ఈడ దాకా వచ్చిన తర్వాత డూప్లికేట్ అంటే మీ సమయం, మీ డబ్బు రెండు వేస్ట్ అవుతాయి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.